గ్రామస్తులకు ప్రతి వారికి నా హృదయపూర్వక వందనాలు చెప్తున్నాను. మాది జంగంరెడ్డిపల్లి. జంగంరెడ్డిపల్లి ఆనుకునే మాకు ఒక కొండ ఉంది. ఆ కొండలో వరకుంటపాడు నుంచి కావచ్చు, అక్కడి నుంచి కనిపాటి నుంచి కావచ్చు, మా ఊరు కావచ్చు, ప్రతి ఒక్క జీవి ఇప్పుడు పోయినా కూడా ఆ కొండ మీదే నివసిస్తాయి. ఏదైనా సరే, అది ఉన్నా సరే లేకపోయినా సరే, ఆ కొండ తప్ప నుంచి మాకు ఏ ఆధారం లేదు.
ఇప్పుడు ఆ కొండ ఈ కొండైనా ఇంకా వేరే కొండ ఏదైనా ఉందా?
ఈ కొండ ఒకటే సార్, ఈ కొండే.
ఈ కొండ అని చెప్పొచ్చు కదా.
జంగంరెడ్డిపల్లికి ఆనుకొని ఉన్న కొండేను. ఏమి ఇది తప్ప నుంచి మాకు ఏ ఆధారం లేదు. ఒకటి, మమ్మల్ని ఎవరైనా ఒకవేళ బాగలేకపోయినా, మాకేదైనా జరిగినా కూడా మా దగ్గరకు వచ్చి పలానా జంగంరెడ్డిపల్లిలో పలానా వాళ్ళు పలానా అయినాదని వచ్చి చూసుకునేటోళ్ళు కూడా ఎవరు లేరు. ఎందుకనంటే మేము మాదిగోళ్ళమే. మాదిగోళ్ళు చూసేటోళ్ళు ఎవరు లేరు. ఈ రోజు మాదిగోళ్ళు అంటే చిన్న చూపుగా చూస్తున్నారు అందరూ, ఎవరైనా సరే. ఎందుకనంటే మేము అందరం ఉండేది మాదిగోళ్ళం కాబట్టి. మాదిగోళ్ళకి పవర్ లేదు, మాదిగోళ్ళకి బలం లేదు, ఏం లేదు అనుకొని వాళ్ళ మనసులో ఉండే ఆలోచనతో మా దగ్గరికి ఎవరు రావటం లేదు. బాగలేకపోయినా మేమే బాధపడాలి, ఏదైనా జరిగినా కూడా మేమే బాధపడాలి. ఎవరు ఏ నాయకులు కావచ్చు, ఏ పెద్ద మనుషులు కావచ్చు, లేకపోతే మా తరపున వచ్చి ఎవరైనా హెల్ప్ చేసేటోళ్ళు కూడా ఎవరు మా జంగంరెడ్డిపల్లికి రారు. మేము మా జీవాలను పెట్టుకొని మేము బ్రతికి మా బిడ్డల కానించి మా తండ్రుల తండ్రుల కానించి కూడా ఇదే ఊరిని కనిపెట్టుకొని ఇదే కొండను కనిపెట్టుకొని ఈరోజు మేము ఇంతటోళమైనామని అంటే మా తండ్రి వల్ల కావచ్చు, మేము సాగుతున్న జీవాల వల్ల కావచ్చు, అంతకుమించి మాకు ఎవరు తెచ్చి పెట్టిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఎందుకని అంటే ఈరోజు దీనివల్ల ఎంతమంది నష్టపోతారో, ఎంతమంది వ్యాధులు వస్తాయో, ఎంతమంది జబ్బులు వస్తాయో అందరికీ తెలుసు. ఎందుకని అంటే అప్పుడు కాలం వేరు, మనుషులు కొట్టుకొని తీసుకొని పోయేది వేరు. ఇప్పుడు అన్ని మందులు పెట్టి మిషన్లు పెట్టి అనేకమైన వాళ్ళకి జబ్బులు ఏర్పడిందని అంటే అది ప్రతి వారికి తెలుసు. ఎందుకని అంటే నేను ఈరోజు ఇక్కడ బతుకుతున్నాను, మా తల్లిదండ్రుల్ని ప్రతి వారిని మేము ఇక్కడ సాక్కుంటున్నాం కాబట్టి మాకు ఇది తప్ప నుంచి ఏ ఆధారం లేదు. ఇప్పుడు జంగంరెడ్డిపల్లి నుంచి వరకొండపాడికి వెళ్ళే రోడ్డు ఉంది. ఆ రోడ్డులో ఈ రోజు కూడా ఎవడు కూడా సరే కనీసం అంత మట్టి తెచ్చి చేసిన వాళ్ళు కూడా మా ఊరికి అనేది ఏది లేదు. కనీసము కింద భీము పడ్డా కూడా అవి తెచ్చుకొని మేము సాక్కొని మమ్మల్ని బతికించిన వాళ్ళు మా తల్లిదండ్రులు. అట్టాడిది ఈ రోజు ఈ ఊరిని వదిలిపెట్టేసి ఎక్కడికైనా పొమ్మన్నా, లేదు ఈ ఊరి దగ్గర ఏదైనా జరుగుతున్నది మీరు ఎవరు దీనికి సంబంధించి దగ్గరికి రాకూడదన్నా కూడా ఇది మాకు చాలా బాధాకరము. ఇది మాత్రం ఇంతవరకు నాకు తెలుసు. మీ అందరికీ నా నమస్కారాలు.